వేడివేడిగా ధనియాల rice అయితే సింపుల్గా 5 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేయండి, టేస్టీగా ఉంటుంది. ప్యాన్లోకి 2 స్పూన్ల daniyalu, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూను మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 5-6 మిరియాలు, అలాగే ఒక 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని మంచిగా వేగించుకోండి. daniyalu మంచి స్మెల్ వచ్చి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేగించుకొని కాసేపు పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్ని కూడా వేసి మెత్తగా పొడిలాగైతే చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ వేగించుకున్న తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఒక కప్పు rice ని అయితే వేసుకొని దాంట్లోనే తగినంత సాల్ట్ వేసి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడిని కూడా వేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి ధనియాల rice అయితే రెడీ అండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఫాలో చేయండి.